Hi friends, welcome back to Srujanasri cooking volgs. ఈరోజు మనం చేపల పులుసు తయారు చేస్తున్నామండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి దాని మీద గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడైందో లేదో చూసుకోవాలి. అప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలి. మనకి పచ్చిమిరకాయలు, మామిడికాయ, బెండకాయ వేస్తున్నామండి. ఉల్లిపాయ paste, next tomato paste. First chillies వేసేసుకుందామండి. Chillies వేసిన తర్వాత అవి నూనెలో వేగుతూ ఉన్నప్పుడే మనం ఒకసారి తిప్పుకుంటే అవి అలా వేగిపోతాయండి. వేగిపోయిన తర్వాత 1 కప్ ఆనియన్ పేస్ట్ వేసుకోవాలండి. మనం చేసేది 2 kgs fish కాబట్టి 1 కప్ అనేది పడుతుంది. తీపి అనేది రాదండి. తర్వాత ఒకసారి మనం తిప్పేసుకోవాలి. మొత్తం తిప్పేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ మనం పసుపు అనేది వేసుకోవాలండి. పసుపు వేసుకుని ఒకసారి అంతా తిప్పేసుకున్న తర్వాత ఆయిల్ చూసారు ఎలా పైకి తేలుతుంది. ఈలోగా మనం చింతపండు నానబెట్టుకుందాం. తర్వాత 1 కప్ టమాటో ప్యూరీ అనేది వేసుకోవాలండి. అది కూడా మొత్తం కలిసి ఇలా తిప్పుకుని ఆయిల్ అనేది పైకి తేలినప్పుడే మనకి అందులో ఉన్నాయని మగ్గినాయి అని మనకు తెలుస్తాయండి.
ఇలా.
ఈలోగా మనం ఫిషెస్ని కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నప్పుడు ఫిషెస్కి మ్యారినేషన్ అండి. కొంచెం పసుపు, కారం, కొంచెం సాల్ట్, తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత హాఫ్ లెమన్ రసం కూడా పిండుకోవాలండి. అవన్నీ ముక్కకు బాగా పట్టించేసాం చూసారు కదా. తర్వాత మనం ముక్కకు బాగా పట్టించేసిన తర్వాత ఒక కర్రీ మనకి తయారైంది చూసారు, ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది. ఈలోగా మనం ఫిష్ పీసెస్ అనేవి అమర్చేసుకుందాం. అందులో ఫిష్ పీసెస్ అనేవి ఎలా పెట్టేసుకున్నామో చూసాం కదా. అలా ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకుంటే మనకి ఫిష్ అనేది కూడా చాలా బాగా కుక్ అవుతుందండి. మనం ఎప్పుడు ఫిష్తో సుద్దానే మనం టామరిన్ వాటర్ అంటే చింతపండు నీళ్ళు అనేది వేసుకోవాలండి. అప్పుడు ముక్క అనేది నీసు వాసన రాదు. అలాగే పార్ట్ నెక్స్ట్.